Deputy C M Pawan Kalyan దూకుడికి వైసీపీ నేతల వెన్నులలో వణుకు పుడుతుంది. గత ప్రభుత్వ హయాంలో అక్రమ దందాలు యథేచ్ఛగా కొనసాగాయన్న ఆరోపణలున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం మారిన ఆ స్మగ్లింగ్ వ్యవహారాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ క్రమంలోనే తాజాగా deputy C M Pawan Kalyan ration బియ్యం అక్రమ రవాణాపై కొరడా జులిపించారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచార సమయంలోనూ కాకినాడ పోర్టులో అక్రమాలు అప్పటి వైసీపీ ఎమ్మెల్యే ద్వారంపూడిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇప్పుడు ఆయనే స్వయంగా బరిలోకి దిగడంతో ఇక ద్వారంపూడి దందాలకు చెక్ పడినట్లే అంటున్నారు. ఒకప్పుడు కాకినాడ ద్వారంపూడి అడ్డా. వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లు అతని హవా నడిచింది. అధికారంతో పాటు వ్యాపారాలు చేసుకుంటూ రాష్ట్ర రాజకీయాలను శాసించే పరిస్థితి ప్రస్తుత పరిస్థితి మారింది. ఎప్పుడైతే ద్వారంపూడి తలరాతను మార్చేలా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రతిజ్ఞ చేశారో అక్కడి నుంచి సీన్ మొత్తం మారిపోయింది. వైసీపీ ఘోర ఓటమి తర్వాత వరుసగా వస్తున్న విమర్శలు, ఆరోపణలతో ఉక్కిరిబిక్కిరవుతున్నాడు. వైసీపీ ప్రభుత్వ హయాంలో కాకినాడ పోర్టును బేస్ చేసుకుని ద్వారంపూడి అక్రమ రవాణాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో కాకినాడ పోర్టు పేరు వినగానే ఎవరికైనా మొదటగా గుర్తుకు వచ్చేది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేరే. రేషన్ బియ్యం అక్రమ రవాణాతో కోట్లు వెనకేశారన్న ఆరోపణలు చాలా కాలంగా ఉన్నాయి. దీనికి తోడు పవన్ కళ్యాణ్ ని సామాజిక వర్గం పరంగా పర్సనల్ గా టార్గెట్ చేస్తూ నానా హడావిడి కూడా ద్వారంపూడి చేశారు. ఆ క్రమంలో మొదటి నుంచి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తీరుపై పవన్ కళ్యాణ్ ఆగ్రహంతో ఉన్నారు. ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ ద్వారంపూడిపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. ఆయన చేస్తున్న ఇల్లీగల్ వ్యాపారాలు చేస్తున్నారని, ఆయన ఆటలు సాగనివ్వమంటూ హెచ్చరించారు. ఇక కూటమి అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాదెండ్ల మనోహర్ కాకినాడ బియ్యం మాఫియాపై ప్రత్యేక దృష్టి పెట్టారు. కొన్ని రోజుల పాటు కాకినాడలోనే మకాం వేసి రేషన్ బియ్యం అక్రమ రవాణాను నిరోధించగలిగారు. జగన్ అధికారంలో ఉన్న ఐదేళ్ల వ్యవస్థలను గుప్పిట పెట్టుకుని తన దందాను యథేచ్ఛగా సాగించిన ద్వారంపూడి తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది కాలం సైలెంట్ గా ఉన్నారు. ఇప్పుడు మళ్లీ తన దందాను ప్రారంభించారని తాజా పరిణామాలను బట్టి అర్థమవుతోంది. ఇటీవల వేల టన్నుల అక్రమ బియ్యాన్ని తరలిస్తున్న ఓడ పట్టుబడింది. ఆ క్రమంలో కాకినాడ పోర్టులో పవన్ కళ్యాణ్ పర్యటించారు. యాంకరేజ్ పోర్టులో బార్జీలో తనిఖీలు చేశారు. అందులో పట్టుబడిన బియ్యాన్ని పరిశీలించారు. నేరుగా పవన్ కళ్యాణ్ బార్జీ ఎక్కి బియ్యం ప్లేట్లలో వేసి పరిశీలించారు. రేషన్ బియ్యం ఆనవాళ్లను గుర్తించారు. అక్కడే ఉన్న అక్కడే ఉన్న డిఎస్ఓ, కలెక్టర్, పోర్ట్ అధికారి, ఇతర అధికారులపై తీవ్రంగా మండిపడ్డారు. రేషన్ మాఫియాపై ప్రభుత్వం సీరియస్గా ఉన్న క్షేత్రస్థాయిలో పరిస్థితులు భిన్నంగా ఉన్నాయని అసహనం వ్యక్తం చేశారు. మొత్తం మీద ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్వయంగా రంగంలోకి దిగడంతో అవినీతి ద్వారంపూడి ఆట కట్టినట్లేనని అంటున్నారు. బియ్యాన్ని అక్రమంగా పోర్టుకు తరలించే దారులని మూసేసి ఇక కేంద్రం ఆధీనంలోని పోర్టు సిబ్బంది తీరుపై కేంద్రానికి ఫిర్యాదు చేయడం ద్వారా ఈ అవినీతి అనకొండలా ఆట కట్టించడానికి కంకణం కట్టుకున్నానని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. అదే సమయంలో కాకినాడలో ద్వారంపూడికి సహకరిస్తున్న అధికారులను వదిలేది లేదని హెచ్చరించారు. స్థానిక అధికారులు అండదండలు, సహాయ సహకారాలు లేకుండా అంత పెద్ద మొత్తంలో బియ్యం పోర్టుకు ఎలా చేరిందన్న దానిపై ఆరా తీస్తున్నారు. మొత్తానికి డిప్యూటీ సీఎం దూకుడుతో కాకినాడతో ద్వారంపూడి కథ క్లోజ్ అని స్పష్టమవుతుంది.
సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe to
Please do subscribe to
Subscribe to
Please like, share and subscribe to
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.
Top Telugu T V.